ప్రజలు కోరుకుంది ఏంటి? బతుకులు మార్చమన్నారు. తెలంగాణ తల్లిని మార్చండి, టీఎస్ని టీజీ చేయండి, ఇదా ప్రజలు కోరుకుంది, ఇదా మీరు చెప్పింది. దేవతలాగా తల్లిని కొలుచుకునే ఈ సమాజంలో తల్లిని బీదగా చూడాలనుకునే దిక్కుమాలిన మెంటాలిటీ ఏంటండి, నాకు అర్థం కాదు.
కానీ మీరు వాళ్ళు బీద రాళ్ళలాగా చూపిస్తున్నారు అంటున్నారు, మీరేమో రాచరికం అని వాళ్ళు అంటున్నారు. ఇక్కడ రెండు పార్టీల మధ్య, బీఆర్ఎస్ మధ్య కాంగ్రెస్ మధ్య ఫైట్ కనిపిస్తుంది. నేను వస్తే, మీరు కూడా ఈ మధ్యకాలంలో చెప్పారు, మేము మళ్ళీ అధికారంలోకి వస్తే ఈ మాతను మార్చేస్తాము అని చెప్పి.
మేము చెప్పింది తెలంగాణ తల్లి ఎక్కడైతే కొలువు ఉండాలో అక్కడ రాహుల్ గాంధీ తండ్రి కొలువు ఉన్నాడు. ఖచ్చితంగా రాహుల్ గాంధీ తండ్రిని కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ఖచ్చితంగా పంపుతాం. ఇంకోటి, వాళ్ళు పెడుతున్న తెలంగాణ తల్లిని కాదు, సారీ, వాళ్ళు పెడుతున్నది కాంగ్రెస్ తల్లిని, ఢిల్లీ తల్లిని. ఇట్లా అభయహస్తం పెట్టి చేతి గుర్తు పెట్టుకుని కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడ గాంధీ భవన్లో పెట్టాల్సిన బొమ్మని సెక్రటేరియట్లో పెట్టి దాన్ని తెలంగాణ తల్లి అంటే కొడు మెడకాయ మీద తలకాయ ఉన్నాడు ఎవడు.
సో రేపు మీరు వస్తే అది తీసేస్తామంటున్నారు, వాళ్ళు వస్తే మీ తీస్తామంటున్నారు, మీరు వస్తే వాళ్ళు తీస్తామంటున్నారు, స్టేట్ని ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
మీకు ఒకటే చెప్తా ఉన్నారు రజనీ గారు, మేము ఆంధ్ర ప్రాంతం మద్రాసు నుంచి వేరుపడాలనే కోరికతో పోరాటాలు జరిగిన నాడు ఆంధ్ర మాత ఉండేది. తదనంతరం ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో ఆనాడు నైజాంకు వ్యతిరేకంగా పోరాటాలు జరిగే క్రమంలో మహాకవి దాశరథి గారు కానీ, అదేవిధంగా రావెల్ల వెంకటరామారావు గారు కానీ, మహాకవి దాశరథి గారు ఆనాడే రాశారు పద్యాలు 70-75 ఏళ్ళ కిందట, నా తెలంగాణ తల్లి కంజాతవల్లి అని. ఆ తర్వాత రావెల్ల వెంకటరామారావు గారు ఇంకా అద్భుతంగా రాశారు, కథనాన శత్రువుల కుత్తుకను. అంటే ఎంత అద్భుతంగా రాశారంటే తెలంగాణ తల్లిని అభివర్ణిస్తూ గ్లోరియస్గా. ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డ తర్వాత తెలుగు తల్లి, తెలుగు తల్లి విగ్రహాలు ఎక్కడెక్కడున్నాయి రజనీ గారు? రెండు చోట్ల మాత్రమే ఉండేది రాష్ట్రంలో. ఒకటి సెక్రటేరియట్ ముందు, రెండోది మహబూబ్ నగర్లో, మూడవది తర్వాత తెలంగాణ ఉద్యమం వచ్చిన తర్వాత తిరుపతిలో పెట్టారు. హైయెస్ట్ పర్ క్యాపిటా భారతదేశంలో అత్యధిక తలసరి ఆదాయం కలిగిన రాష్ట్రం ఏది రజనీ గారు? తెలంగాణ. మరి తెలంగాణ కంటే బీదదైన ఆంధ్రప్రదేశ్ ఏమో ఘనంగా ఉండాలంట, అక్కడ తెలుగు తల్లి మాత్రం బంగారు కిరీటం, బంగారు ఆభరణాలు ధరించి ఉండాలి. కానీ తెలంగాణ కాడికి వచ్చేసరికి రేవంత్ రెడ్డి భావదారిద్ర్యం వల్ల ఒక బీదరాలుగా కనబడాలా? ఇదేం దరిద్రపు ఆలోచన విధానం? ఒక ముఖ్యమంత్రి తన సొంత రాష్ట్రాన్ని దివాలా రాష్ట్రంగా, దివాలా తీసిన రాష్ట్రంగా చెప్పుకుంటే దివ్యమైన రాష్ట్రాన్ని అంతకంటే భావదారిద్ర్యం ఉంటుంది. నువ్వు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాల్సిన చోట రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టమని పనికిమాలిన సలహా ఇచ్చిన పర్వట్టు మేధావి ఎవడు? మేమా? ఆయన పాటికి ఆయన చేస్తున్నప్పుడు మేము తెలంగాణ ఉద్యమకారులుగా ఉద్యమంలోకి వచ్చిన వాళ్ళం, జైళ్ళలో మగ్గి ఆనాడు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన వాళ్ళం. మాకు రాదా ఆవేశం? ఆనాడు రైఫిల్ పట్టుకొని మా మీదకి వచ్చినాడు, ఇవాళ జాక్పాట్తో సీఎం అయితే ఇంక మొత్తం తెలంగాణ రూపురేఖలు మార్చేస్తా, తెలంగాణ తల్లిని మార్చేస్తా, కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అని మా మీద కోపంతో ఇవాళ మొత్తం తెలంగాణ చరిత్రనే, ఇవాళ తెలంగాణ తల్లిని మాయం చేశాడు, కాంగ్రెస్ తల్లిని పెడుతున్నాడు, రేపు తెలంగాణ రాష్ట్రాన్ని మాయం చేస్తాడేమో, అప్పుడు కూడా గమ్మునే ఉండాలా? సెంటిమెంట్ వద్దు అని నేనేమంటున్నా అంటే సెంటిమెంట్ ఎక్కడా పోలేదు. రేపు టీఆర్ఎస్కి ఏమన్నా నష్టం జరిగిన రాజకీయంగా తెలంగాణ సెంటిమెంట్ ప్రజల్లో బలంగానే ఉంది. కేసీఆర్ గారి దీక్షా దివస్ గుర్తుంది, డిసెంబర్ 9 విజయ దివస్ గుర్తుంది, 29 నవంబరు డిసెంబర్ 9 వల్లనే జూన్ 2 వచ్చిందనే వాస్తవం కూడా ప్రజలకు తెలుసు. అది ఎక్కడా పోలేదు.